Hello guys, welcome back to our channel.
ఈ వీడియోలో మనం బాబా షిరిడి ఎలా ప్రవేశించారు అని, అలాగే బాబా నివాసం మరియు నిత్యకృత్యములు, ఒక కపట గురువు యొక్క కళ్ళు ఎలా తెరిపించారు అనేసి తెలుసుకుందాం. బాబా శిరిడీ ప్రవేశం. ఆధ్యాత్మిక విషయాల యందు అమిత ఆసక్తి గల ఆ బాలుడు కొన్ని నెలల తర్వాత అక్కడి పొగరుబోతుల బాధలు భరించలేక గోదావరి తీరంలోని త్రయంబకేశ్వరుని దర్శించి పరిసర పర్వత ప్రాంతాలలో కఠోర దీక్ష కొనసాగిస్తాడు. అలా ఒక సంవత్సరం తపస్సు చేసిన తరువాత తన గురువైన వెంకూస ఆదేశానుసారం తిరిగి షిరిడి వెళ్ళాలని నిర్ణయించుకొని బయలుదేరి ముందుగా ఔరంగాబాద్ సమీపంలో గల ధూప్ గ్రామ పరిసరాలకు ఆ సాయంత్రానికి చేరుకుంటాడు. చాంద్ పాటిల్ జగన్మాత సృష్టించిన జగన్నాటక రంగంలో చిన్నదైన అతి ముఖ్యమైన పాత్ర. బాబా మహిమలు మొట్టమొదటిసారిగా ఇతని ద్వారానే ప్రపంచానికి వెల్లడవుతాయి. చాంద్ పాటిల్ ధూప్ గ్రామవాసి. బిజిలీ అతని గుర్రం పేరు. ఒకరోజు ఔరంగాబాద్ నుండి ధూప్ గ్రామానికి వస్తూ ఉంటే మార్గ మధ్యంలో అది తప్పిపోతుంది. ఆ గుర్రం అంటే ఎంతో మమకారం గల చాంద్ పాటిల్ దానికోసం వెతికి వెతికి వేసారిపోతాడు. రెండు నెలలు వెతికిన గుర్రపు జాడ తెలియకపోయేసరికి భిన్నుడవుతాడు. ఒకరోజు వెతికి వెతికి జీను భుజాన వేసుకొని తొమ్మిది మైళ్ళు నడిచి అలసిన స్థితిలో ఒక మామిడి చెట్టు క్రింద చతికిలబడతాడు. అతనిని గమనించిన మన యువకుడు, ఏం చాంద్బాయి, గుర్రం కోసం వెతికి అలసిపోయావా అని ప్రశ్నిస్తాడు. తనను పేరు పెట్టి పిలవడమే కాకుండా గుర్రం విషయాన్ని కూడా అడిగిన ఈ అపరిచితుడు ఎవరా అని ఆ యువకుడి వద్దకు వచ్చి, నా వివరాలు నీకెలా తెలుసు అని ప్రశ్నిస్తాడు ఆశ్చర్యపోతూ. అంతేకాదు, గుర్రం విషయంలో అప్పటి వరకు తను అనుభవిస్తున్న బాధనంతా ఆ యువకునితో మొరపెట్టుకుంటాడు. అప్పుడు బాబా దగ్గరలో ఉన్న కాలువ వద్ద వెదుకుమని చెప్పగా అతడు పోయి గుర్రాన్ని పట్టుకొని బాబా శక్తికి ఆశ్చర్యపోయి ఆయన గొప్ప ఔలియా అనగా యోగి పుంగవుడై ఉంటాడని భావించాడు. చాంద్ పాటిల్ ఎంతో సంతోషంతో మరెంతో కృతజ్ఞతతో గుర్రంతో సహా బాబా దగ్గరకు వచ్చేటప్పటికి బాబా నీరు నిప్పు కోసం ఇనుప చువ్వను భూమి లోపలకు గుచ్చాడు. నిప్పు వచ్చింది. అట్లాగే సటక అనే కర్రతో నేల మీద కొట్టగా నీరు వచ్చింది. చప్పిని ఆ నీటితో తడిపి నిప్పుతో చిలుము వెలిగించారు. అంటే బాబాకు పంచభూతాల మీద ఆధిపత్యం ఉన్నట్లు రుజువైంది. బాబా చిలుమును చీల్చి చాంద్ పాటిల్కు అందించారు. అంటే చిలుము తీసుకున్న వాళ్లకు కొంత శక్తిని ప్రసాదిస్తున్నారన్నమాట.
అలానే వాళ్ళ ప్రారబ్ధాన్ని హరించి వేస్తున్నారు. పంచభూతాల మీద ఆధిపత్యాన్ని సంపాదించిన బాబాను చాంద్ పాటిల్ భగవంతుడిగా తలచి ఎంతో సంతోషించి తన గృహానికి అతిథిగా రావలసిందిగా ఆహ్వానిస్తారు. మరునాడు బాబా ధూప్ గ్రామంలోని చాంద్ పాటిల్ ఇంటికి వెళతాడు. అతడే మళ్ళీ బాబా షిర్డీ రావటానికి కారకుడవుతాడు. అదే అతని జన్మ రహస్యం. చాంద్ పాటిల్ తన బావమర్ది కొడుకు పెళ్లికి బాబాను పెళ్లి బృందంతో కలిసి షిర్డీకి తీసుకువస్తాడు. అలా బాబా లోకోద్ధరణకు మార్గం సుగమమైంది. ఖండోబా అనగా శివుడు మందిరానికి సమీపంలో పూజారి మహల్సాపతి ఎంతో ప్రేమాభిమానాలతో, గౌరవ మర్యాదలతో, భక్తి పారవశ్యంతో ఆవో సాయి నీకు స్వాగతం అని ఆహ్వానించటంతో ఆ సాయి అన్న పేరే ఆ చిన్న ఫకీరుకు స్థిరమైంది. అలా అప్పటి నుండి సాయిబాబా అనే పేరుతో జగద్గురువుగా అవుతారు. ఆ అదృష్టం కుమార గణపతి అవతారమైన ఖండోబా ఆలయ పూజారి అయిన మహల్సాపతికి కలుగజేస్తారు భగవాన్ శ్రీ షిర్డీ సాయిబాబా. అలా షిర్డీ వెళ్ళిన సాయిబాబా తను మహాసమాధి అయ్యేంత వరకు సుమారు అరవై సంవత్సరాలు షిర్డీలోనే స్థిరంగా నిలిచిపోయారు. బాబా నివాసం, నిత్యకృత్యములు. ఖండోబా దేవాలయంలో బాబా నివాసం ఉండటానికి ఒక వర్గం వారు అభ్యంతరం పెట్టడంతో చివరకు ఒక పాడుబడ్డ మసీదులో తన నివాసం ఏర్పరచుకుంటారు. బాబా షిర్డీ రాక పూర్వమే దేవీదాస్ అనే యోగి షిర్డీలో అనేక సంవత్సరముల నుండి నివసించేవారు. బాబా అతనితో కలిసి కొంతకాలము మారుతి మందిరంలోనూ చావడిలోనూ ఉండేవారు. అయితే చివరకు మసీదులో ఒంటరిగా ఉండసాగారు. జానకీదాస్ అనే మరొక యోగి, అటులనే గంగాగౌరు అనే వేశ్యయోగి పునతాంబే నుండి షిర్డీ వస్తూ ఉండేవారు. ఒకనాడు బాబా స్వయంగా కుండలతో నీళ్లు తెచ్చి పూల చెట్లకు పోయుట చూచి గంగాగౌర్ షిర్డీ గ్రామస్తులతో ఇట్లా అన్నారు: ఈ మణి ఇచ్చట ఉండుటచే షిర్డీ గ్రామము పుణ్యక్షేత్రమైనది. ఈయన సామాన్య మానవుడు కాదు. ఈ నేల నిజముగా పుణ్యము చేసినది కనుకనే సాయిబాబా అను ఈ మణిని రాబట్టుకొనగలిగెను. అలాగే అక్కల్కోట మహారాజు శిష్యుడైన ఆనందనాథుడు యోగి, సాయిబాబా ఒక మూల్య వజ్రము. ముందు ముందు ఈ సంగతి మీకే తెలియగలదు అని పలికెను. నాసిక్కు చెందిన ఘాడ్గి మహారాజు అనే ఒక గొప్ప యోగి సాయి దర్శనానికి రాగా బాబా అతనిని అనేక విధములుగా దుర్భాషలాడారు. ఘాడ్గే మహారాజు ఫకఫకా నవ్వుతూ నాకు ఆశీస్సులు పొందాయి అంటారు. అప్పుడు సాయి అతనితో నీవు జ్ఞానివి అంటారు. ఎవరి దర్శనానికి వెళ్ళని గజానన్ మహారాజు షిర్డీ వచ్చి మసీదు బయట కూర్చుంటే సాయి కనీసం అతని వైపు కన్నెత్తైనా చూడలేదు, పలకరించలేదు. అయితే గజానన్ మహారాజు ఎటో చూస్తున్నప్పుడు సాయి అతని వైపు ప్రేమగా చూడటం, సాయి ఎటో చూస్తున్నప్పుడు గజానన్ సాయి వైపు భక్తిభావంగా చూడటం జరిగేది.
ఎందరో మహాపురుషులు సాయిబాబా షిరిడీ వచ్చిన క్రొత్త రోజుల్లోనే ఆయన అవతారాన్ని గుర్తించారు, లోకానికి తెలియజేశారు. అయినా షిర్డీ గ్రామ ప్రజలు, లోకం కూడా బాబా షిర్డీ ప్రవేశించిన సుమారు ముప్పై సంవత్సరాలకు గాని మహాపురుషుని గుర్తించలేకపోయింది. కపట గురువు కళ్ళు తెరిపించిన బాబా. ఇటువంటి పరిస్థితులలో జవహర్ అలీ అనే ఒక కపట గురువు రహతా వేంచేశాడు. అతను మహమ్మదీయ మతంతో ఖురాన్ మొదలగు పవిత్ర గ్రంథములన్నీ చక్కగా వల్లెవేసినవాడు, మహాపండితుడు, స్ఫురద్రూపి, మంచి వాక్చాతుర్యము ఉన్నవాడు, అందగాడు. అందువల్ల అతడు రహతా గ్రామస్తులను ఇట్టే ఆకర్షించాడు. ఆ ఊరి ప్రజలు కూడా మొదట్లో అతనిని ఎంతో గౌరవంగా చూసుకునేవారు. ఆ గౌరవాన్ని తనకు అనుకూలంగా మలుచుకొని వారి సహాయంతో వీరభద్ర మందిరంకు దగ్గరగా ఈద్గాహ్ యను గోడను నిర్మించటానికి పూనుకుంటాడు. ఈద్గాహ్ అంటే మహమ్మదీలు అల్లాని ప్రార్థించుకోవటానికి ఉపయోగించుకునే గోడ. అయితే ఈ విషయంలో గ్రామస్తులకు జవహర్ అలీకి పెద్ద ఘర్షణ జరుగగా అతను రహతా నుంచి పారిపోయి షిర్డీ గ్రామం చేరుకుంటాడు. అక్కడ బాబాతో చేరి బాబాతో పాటు మసీదులో ఉండటం మొదలు పెడతాడు. సంభాషణ చాతుర్యం గల జవహర్ అలీ అతి త్వరలోనే షిర్డీ వాసులను కూడా మచ్చిక చేసుకుంటాడు. ఇదే అదనుగా భావించి ఆ కపట గురువు బాబాని తన శిష్యుడిగా ప్రచారం చేసుకుంటాడు. అయితే అన్నీ తెలిసిన బాబాకు ఆ కపట గురువు నిజస్వరూపం కూడా తెలుసు. అయితే ఎవరైనా తనంతట తాను తన తప్పు తెలుసుకోవాలనే ఆలోచన గల బాబా జవహర్ అలీ తన గురువనే ప్ర ప్రచారానికి అభ్యంతరం తెలియజేయలేదు. ఇదే అదనుగా భావించి కొంతకాలానికి ఆ కపట గురువు బాబాను రహతా తీసుకెళ్తాడు. అప్పుడప్పుడు మాత్రం బాబాని షిర్డీ తీసుకొని వచ్చుచుండెడివాడు. అయితే సాయిని అపరిమితంగా ప్రేమించిన సాయి భక్తులకు ఇది ఏమాత్రం రుచించలేదు. వారు ఆగ్రహోదగ్రులై రహతాలో ఈద్గాహ్ వద్దకు వచ్చి ఈ కపట గురువు జవహర్ అలీతో ఘర్షణ పడి తిరిగి బాబాను షిర్డీ రమ్మంటారు. అయితే బాబా జవహర్ అలీ ముక్కోపి అని, తనను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టనని చెప్తారు. చివరకు ఇక లాభం లేదనుకొని జవహర్ అలీ బాబాతో సహా షిర్డీ రావడం జరుగుతుంది. అయితే జవహర్ అలీ బాబాతో కలిసి మసీదులో ఉండటం షిర్డీ వాసులకు ఏమాత్రం ఇష్టం లేదు. అందువలన వారందరూ తాత్యా పాటిల్ కాశీనాథ్ షిండే నాయకత్వంలో ఊరేగింపుగా బయలుదేరి మహాజ్ఞాని యోగి పుంగవుడైన దేవీదాసు జవహర్ అలీ కబంధ హస్తాల నుండి బాబాను కాపాడమని మొరపెట్టుకుంటారు. అంతటా దేవీదాస్ తన వాక్పటిమతో జవహర్ అలీని చిత్తుగా ఓడించి అతని బండారం బయట పెడతాడు. ఇక లాభం లేదనుకొని అవమాన భారంతో జవహర్ అలీ షిర్డీ వచ్చి బాబా పాదాలపై పడి క్షమాపణ కోరతాడు. అయినా బాబా అతనిని యథావిధిగా చాలా గౌరవంతో చూస్తారు.
ఈ విధంగా బాబా మనకు శిష్యుడు గురువునెట్లు సేవించాలో, తన అహంకార మమకారములు విడిచిపెట్టి గురువుకు ఎట్లు శుశ్రూష చేయాలో ప్రయోగాత్మకంగా నిరూపించారు. ఈ వివరాలన్నీ భక్త మహల్సాపతి తనకు చెప్పినట్లు హేమాడ్ పంత్ తెలియచేయటం జరిగింది.